నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. గోరుముద్దలు సిరీస్లో నేను మీ ముందుకు వచ్చాను. డే 1లో ఉన్న మనం పల్లాపరిచినాయుడు గారి ఆర్ట్ వర్క్ మీద రీసెర్చ్ జరుగుతుంది. సో ఈ ఆర్టిస్ట్ గొప్పతనం ఏంటి అంటే, పెయింటింగ్కి మనకేం కావాలి? పెన్స్, పెన్సిల్స్, కలర్స్, బ్రషెస్ ఇవన్నీ కావాలి. కానీ ఈ ఆర్టిస్ట్కి ఇవన్నీ ఏమీ అవసరం లేదు. ఓన్లీ గోర్లు మాత్రమే, అలాగే ఒక దళసరి కాగితం మాత్రమే కావాలి. ఈ రెండుతో పరిసినాయుడు గారు ఈ రెండింటితో ఆయన చిత్రకళ ప్రపంచాన్ని అబ్బురపరిచేలాగా, ఆయన వైపు చూసుకునేలా చేస్తున్నారు. పల్లాపరిచినాయుడు గారి ఆర్ట్ వర్క్ ఎక్స్ట్రాడినరీ. ఒక పేపర్ తీసుకొని తన రెండు గోర్లతో ఎంబోస్ వర్క్ చేసి, సో అక్కడున్న ఎటువంటి దాని మీద ఎటువంటి స్కెచ్ ఉండదు. ఆయన మెమరీలో ఫ్రీ హ్యాండ్ డ్రాయింగ్ చేసి అద్భుత చిత్రాలని చూశారు కదా. ఇదంతా గోరితో చేసినటువంటి ఎంబోజ్ వర్క్. ఈ ఫోటో కూడా 45 డిగ్రీస్ దగ్గర తీసినటువంటిది. సో ఎక్స్ట్రాడినరీ ఆర్ట్ వర్క్ అని చెప్పడానికి అస్సలు డౌట్ లేదు. ఎందుకంటే జ్యువెలరీ కానీ, ఆ ఫేస్ ఫీలింగ్స్ కానీ, ఆ క్యాప్చరింగ్ కానీ ప్రతిదీ కూడా గోరుతోనే చేశారు. ఆయన రెండు గోర్లతో చేశారు. ఒకప్పుడు దుష్యంతుడికి శకుంతల తామరాకు మీద ప్రేమలేఖ రాస్తుందంట గోటి వేర్లతో. అలాగే నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి గోర్లతోనే చంపుతాడు. గోర్లకున్న గొప్పతనం అది అని సార్ చెప్తూ ఉంటారు అన్నమాట. శకుంతల స్టోరీ అయితే నాకు తెలీదు, సార్ చెప్పడం వల్లే తెలిసింది. సో గ్రేట్ ఆర్టిస్ట్. ఈ ఆర్టిస్ట్ యొక్క కళాఖండాల్ని సార్ ఒక నఖచిత్రమే కాదు, ఇలా గోటితో వేసేదాన్ని నఖచిత్రం అంటారంట. సో నఖచిత్రమే కాదు, ఈయన దగ్గర ఇంకా ఇంకా టాలెంట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్క టాలెంట్ని కూడా మేము ముందుకు తీసుకొస్తాను. సో ఈరోజు నఖచిత్ర చిత్రకారుడు పల్లాపరిచినాయుడు గారి పరిచయం ఇలా సాగింది. ఆయన జీవితంలో సాగినటువంటి కొన్ని మధుర జ్ఞాపకాలు, ఆయనకు వచ్చినట్టు అవార్డ్స్, ఇవన్నీ కూడా ప్రతిరోజు మనం ముచ్చటించుకున్నాం. సో ఇది పల్లాపరిచినాయుడు గారి చిన్న నఖచిత్రాల కథ. సో రేపటి పల్లాపరిచినాయుడు గారితో ఇంకొన్ని చిత్రాలు, ఇంకొన్ని కథలతో ఆయన జీవితంలో సాగినటువంటి ఎన్నెన్నో మధుర జ్ఞాపకాలను మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకు అంటే నఖచిత్రాలు సార్ ఎలా నేర్చుకున్నారు, దాని మీద ఆయనకి ఇంట్రెస్ట్ ఎలా కలిగింది, ఇంకోటి ఆయన ఎన్ని పెయింటింగ్స్ అంటే ఎన్ని నఖచిత్రాలు వేశారు, ఇటువంటి వాటి గురించి. ఆయన ఎక్స్ట్రాడినరీ కార్టూనిస్ట్ కూడా. సో ఆయన కార్టూన్లు అద్భుతం, మహా అద్భుతం. ఒక్కొక్కటి కూడా సమాజాన్ని ఇన్స్పిరేషన్ చేసేలా ఉంటుంది. ఒక చిత్రంలో ఆయన చూపించే భావన పక్కన వాళ్ళ మనసును కదిలిస్తుంది. అలా వేస్తారనమాట కార్టూన్స్. ప్రతిదీ కూడా ఆలోచింపు చేసే విధంగా, ప్రజలకి ఉపయోగపడే విధంగా, అంటే ఈ కళాకారుడు చేసే వినూత్నమైన ఆ కళా ప్రదర్శనను చూసి ప్రతి ఒక్కళ్ళు సంభ్రమాశ్చర్యాలకు గురి కావడమే కాకుండా ఆయన కళాఖండం నుంచి ఎంతో కొంత నీతిని, ఎంతో కొంత సమాజంలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ని ఈయన తన కళాఖండం ద్వారా మనకు పరిచయం చేసినప్పుడు మనకు కలిగే భావన అవును కదా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అలా వేస్తారు ఈయన కళాఖండాలు. సో పరిసినాయుడు గారి ఆర్ట్ వర్క్స్ని మనం ఇంకా ఇంకా చూసి సార్ని ప్రోత్సహించాలి. అలాగే గవర్నమెంట్ కూడా ఇటువంటి చిత్రకారుల్ని సన్మానం చేసి ఏదో ఒక అవార్డు ఇవ్వాల్సిందిగా. అవును, ఇటువంటి చిత్రకారులు ఎక్కడ లేరు, చాలా రేర్ ఆర్ట్ అనమాట ఇది. ఇలాంటి ఒక కళ ఉంటుందని కూడా నాకు తెలియదు అనమాట. So anyway, thank you sir and thank you my audience. Yes, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోయినా లైక్ కొట్టండి, ఒక చిన్న కామెంట్ సార్ గురించి. Anyway, thank you so much. This is Anjali Das Kotapati.